Hi friends, so last time అయితే విశాల్ మెగా మార్ట్కి అయితే వెళ్ళాం కదా. సో అక్కడ నేను చేసిన షాపింగ్ అయితే చూపిస్తా అని చెప్పాను. సో ఈరోజు అయితే ఆ వీడియో అయితే చూద్దాము. ఇది ఒకటి టీ షర్ట్ అనమాట. జస్ట్ అన్నీ కూడా డైలీ వేర్కే తీసుకున్నాము. ఏది పార్టీ వేర్ అట్లా అంటే హై కాస్ట్ ఏమీ తీసుకోలేదు. నార్మల్ డైలీ వేర్కే తీసుకున్నాము. సో ఇది కూడా వీడియో పెట్టాలా అని అనుకోవద్దు, ఎందుకంటే నేను చూపిస్తా అని చెప్పాను కదా. మీకు కలెక్షను అలాగే క్వాలిటీ వైజ్ ఎలా ఉంది అనేది తెలియడం కోసం అయితే వీడియో పెడుతున్నాను. సో వీడియోని కూడా షార్ట్ చేద్దామని చె అనుకున్నాను. బట్ ఏంటంటే అది ఏది క్లియర్గా కనబడట్లేదు. సో అందుకని చెప్పేసి వీడియో వీడియో కొంచెం లెంత్ అయిపోయింది. ఇవన్నీ కూడా ప్యాంట్స్, టీ షర్ట్ అనమాట. డే డైలీ వేర్కి. ఇది ఒకటి బ్లూ కలర్ టీ షర్టు. ఇవి ఇవి త్రీ కూడా హాఫ్ హ్యాండ్సే. అండ్ ఇది ఒకటి వచ్చి మా చోటుగాడిది అనమాట. ఇది green colour full hands T shirt చాలా బాగుంది. అండ్ ఇది ఇది ఒకటి హాఫ్ హ్యాండ్స్. ఇది ఇది వచ్చి జీన్స్ బ్లూ కలర్ అనమాట. ఇది వేసుకుంటే డీసెంట్ లుక్ ఉంటుంది. అండ్ ఇది ఒకటి yellow colour T shirt. And ఇంకొకటి ఆరెంజ్ తీసుకున్నాడు వాడు. ఇది కూడా ఇది కూడా చాలా బాగుంది. సో పిల్లలకైతే క్లాత్ అయితే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయన్నమాట క్లాత్. అండ్ ఇది ఒకటి పెద్దవాళ్ళది, ఒకటి షార్ట్. అండ్ ఇంకొకటి వచ్చి టీ షర్ట్ ఫుల్ హ్యాండ్స్. ఇది మీకు క్లాత్ లోపల సైడ్ చూపిస్తాను చూడండి, అసలు ఎంత స్మూత్గా ఉందో. అంటే మనం వేసుకుంటే పిల్లల నుండి పెద్దవాళ్ళకు ఎవరు వేర్ చేసినా కూడా ఆ కంఫర్ట్ అనేది తెలుస్తుంది అనమాట. కంఫర్ట్గా ఉంది, అంటే మనం వేసుకుంటే ఇరిటేటింగ్గా అట్లా ఏం లేకుండా. అండ్ ఇదొకటి మా పాపకి ప్యాంట్స్ తీసుకున్నాము. అండ్ ఇంకొకటి తను పింక్ కలర్ తీసుకుంది. అండ్ ఇంకా షర్ట్ టైపు తీసుకుందనమాట. ఇది ఒకటి ఫ్లవర్ది షర్ట్ మోడల్, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇవి ఇది ఫుల్ హ్యాండ్స్. అండ్ ఇంకొకటి కూడా షర్ట్ మోడలే, ఇది కూడా ఇది కూడా ఫుల్ హ్యాండ్సే. సో చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, అంటే స్మూత్గా పిల్లలు అంటే మళ్ళీ మళ్ళీ వేసుకు వేసుకుంటా అని అనుకునేలాగా ఉందన్నమాట. ఇది ఒకటి టీ షర్ట్ ఫుల్ హ్యాండ్స్. మీకు క్లాత్ కూడా లోపల సైడ్ చూపిస్తాను. చాలా అంటే చాలా స్మూత్గా అనమాట, చాలా comfort feeling and with reasonable price మనకు. ఇది ఇంకొకటి టీ షర్టు, ఇది కూడా సేమ్ ఫుల్ హ్యాండ్సే. సో క్లాత్ కూడా same cloth, but but design వేరనమాట. So ఇది షాపింగ్ అనమాట. అండ్ లాస్ట్లో అయితే ఈ రెండు బిస్కెట్స్ ప్యాక్ అయితే అయితే ఫ్రీ ఫ్రీగా అయితే ఇచ్చారనమాట. సో ఏదేమైనా కూడా మనం ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఊరికే చూద్దామని అయితే ఎక్కడికి వెళ్ళొద్దు, ఎందుకంటే బిల్లు కట్టేటప్పుడు అర్థమైంది. అండ్ ఇదొకటి బాక్స్ వచ్చి బ్యాంగిల్స్ స్టోర్ చేసుకోవడం కోసం అని తీసుకున్నాను. అండ్ ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాను, బట్ అవి చూపించట్లేదు, లెంత్ అవుతుందని. ఇదండి షాపింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.